Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతం పాడుకుందాం. నీవే ఆశ్రయం క్రీస్తేసు ప్రభువా, నీవే ఆశ్రయం క్రీస్తేసు ప్రభువా, అనుదినము నన్ను ఆదరించెదవు, అనుదినము నన్ను ఆదరించెదవు. నీతో ఉన్నాను విడువాలేదనెడు, నీతో ఉన్నాను విడువాలేదనెడు. నీ ప్రేమ మధుర స్వరము విన్నాను, నీ ప్రేమ మధుర స్వరము విన్నాను. ఈ లోకయాత్రలు నే సాగుచుండా, ఈ లోకయాత్రలు నే సాగుచుండా. ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు. ఈ లోకయాత్రలు నే సాగుచుండా, ఈ లోకయాత్రలు నే సాగుచుండా. ఈనాటి వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. సామెతల గ్రంథము 3వ అధ్యాయం 6వ వచనం. ఆయన నీ త్రోవలను సరాళము చేయును. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, మీ అందరికీ ఈ వేకువజామున వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యము జ్ఞాని అయిన సొలొమోను రాజు చెప్పినది. మన జీవన గమనంలో అనగా మన జీవిత యాత్రలో ఎన్నో ఒడిదొడుకులు రావచ్చు, కష్టాలు కడగండ్లు రావచ్చు, అవమానాలు నిందలు లేములు రావచ్చు. అయితే మన ప్రవర్తన మన నడవడి అంతా ఆయన అధికారమునకు ఒప్పుకుంటే అప్పుడు ఆయన నీ బాధ్యతని తన మీద వేసుకొని నీ మార్గమంతా రాజమార్గంగా మారుస్తాడు. ఈ వాక్యానికి ముందు ఒక చిన్న హెచ్చరిక సొలొమోను రాజు తెలియజేశాడు. ఏమంటే, నీ మార్గము సరళము కావాలంటే ఒక షరతును విధించాడు అక్కడ. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము అంటాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన ప్రవర్తన, మన నడవడి, మన విశ్వాస జీవితంలో దేవునికి అప్పగించకుండా మన సొంత ప్రయత్నాలు, మన సొంత ఆలోచనలు, మన సొంత చిత్తాన్ని మనం అవలంబిస్తూ ముందుకు వెళ్తే మనకన్నీ నష్టాలే. ఎప్పుడైతే నీ ప్రవర్తన అంతటి యందు అధికారమునకు, దేవుని అధికారమునకు నువ్వు అప్పగించుకుంటే దేవుడు నీ మార్గమును సరళము చేస్తాడని సొలొమోను రాజు ముక్తాయింపుగా చక్కని మాట తెలియజేశాడు. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును అంటాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము మన విశ్వాస జీవితంలో సాగిపోతూ ఉన్నప్పుడు మన త్రోవ ఎలా ఉంది? మన త్రోవ సజావుగా నడుస్తూ ఉందా? మన త్రోవలో రాళ్ళు, రప్పలు, గుంతలు, భయంకరమైనటువంటి అడ్డంకులు ఉన్నాయా? ఉంటే అది మన స్వయంకృత అపరాధం. కాబట్టి కష్టాలు రాగానే దేవుని మీద నిందలు వేయకుండా ముందుగా మన ప్రవర్తన అంతటినీ ఆయన మీద అప్పగించుకుంటే మన బాట, మన త్రోవ, మన మార్గము సరళము చేస్తానంటాడు. సరళం అనగానే హైవే ఎలా ఉంటుంది, ఫోర్ వేస్ ఎలా ఉంటాయి, కచ్చా పిచ్చా రోడ్డు ఎలా ఉంటుంది, బాట సడక్ అంటారు కదా, ఆ బాటలు ఎలా ఉంటాయి, రోడ్డు వేస్తే ఎలా ఉంటుంది, మన మార్గం ఎంత సజావుగా జరుగుతుంది. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనము మన జీవిత యాత్రలో ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి. ఒకసారి నవ్వు ఉంటుంది, ఒకసారి ఏడుపు ఉంటుంది. అయినా క్రీస్తు యేసు మన తోడు ఉండాలంటే మన మార్గము సరళముగా, సజావుగా, సునాయాసంగా సాగిపోవాలంటే మన ప్రవర్తన అంతటినీ దేవునికి ఒప్పజెప్పాలి. ప్రియనేస్తమా, మనం అలా ఒప్పజెప్తున్నామా? ఒప్పజెప్పినట్లయితే దేవుడు మన విషయాలన్నీ ఆయనే చూసుకుంటాడు. ఒప్పజెప్పనట్లయితే అన్నీ అడ్డంకులే ఉంటాయి. మన బాట ముళ్ళ బాట అవుతుంది. ఎన్నో కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అవుతాయి. కనుక ఆ విధంగా ఉండకుండా మన ప్రవర్తన అంతటిని, మన జీవితం అంతటిని, మన మార్గం అంతటిని ఆయన అధికారం కిందికి ఒప్పజెప్తాం. అలా చేసినట్లయితే దేవుడు మనల్ని దీవించి, ఆశీర్వదించి మనల్ని ముందుకు నడుపుతాడు. మన మార్గము సరళంగా ఉంటుంది. అలా ఉందామా? అలా దేవునికి మన ప్రవర్తన అంతటిని అప్పచెప్పుకొని ముందుకు సాగిపోదామా? దేవుడు అలా మనల్ని నడిపించును గాక. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కులను బట్టి వందనాలు. చాలాసార్లు మా జీవితంలో ప్రభా ఎన్నో ఒడిదుడుకులు, నాయన, ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాం. కారణం ఏమంటే మా స్వంత చిత్తము, మా స్వంత ప్రయత్నాలు ప్రభువా మేము సాగిపోతూ ఉంటాం. ఎప్పుడైతే మా స్వ తీసివేసి మీకు మేము మా జీవితాల్ని అప్పగించుకుంటామో, అప్పుడు నీవు మా యొక్క మార్గమంతా సరళం చేసే దేవుడుగా ఉన్నావని ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ, ఆ విధంగా మేము నీ మీద ఆధారపడి, నీ మీద ఆనుకొని సాగిపోవడానికి కృప దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.